హాయ్ అండి అందరికీ. అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తినైతే కోరుకుంటున్నా. వీడియో చూసే ముందుకైతే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే ఎవరైనా కొత్త చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడనైతే నేను బోల్ తోముతున్నా కదా, నాకైతే ఫుల్ జ్వరం వచ్చిండే. నేను లేసుడే ఏడు ముప్పైకి అట్లా లేచిన అన్నట్టు, ఎందుకంటే ఫుల్ జ్వరం వచ్చిందని చెప్పేసి ఇవ్వలేదు. ఇక్కడ పాలైతే కాబట్టి సిద్ధునైతే స్కూల్కి అయితే రెడీ చేసి పంపించిన. ఈ క్లిప్ అయితే ఈ రెండు బోల్ తోమిందును సిద్ధును పంపించింది అయితే ఈ రోజుది వీడియో. ఈ వీడియో వచ్చేసి అయితే మొన్న థర్టీ ఫస్ట్ రోజుది చిన్న వీడియో ఉండే, నేను పోస్ట్ చేసుడు మర్చిపోయినా అది చెప్పేసి ఈరోజైతే పోస్ట్ చేస్తున్నా. ఏమనుకోకండి, కొంచెం లేట్ అయితే అయిపోయింది. ఏం లేదు, ఒక పావు నూనె పోసుకొని అయితే బగారా సామాన్ అయితే వేసుకున్నా. ఆకు, లవంగాయలు, సాజీరా, చెక్క అదొకటి ఇదొకటి వేసుకొని నాలుగైదు మిర్చీలు పొడుగు కోసుకొని అయితే వేసుకున్నా. బగారా రైస్ బాగుంటుంది కదా. ఎందుకు బగారా రైస్ వేస్తున్నా థర్టీ ఫస్ట్ రోజు అని అంటే, థర్టీ ఫస్ట్ రోజు మేమైతే పనికి వెళ్ళినాము. పనికి వెళ్ళి పని దగ్గర నుండి వచ్చేసరికి లేట్ అయ్యింది. అయితే నేను బయటికి ఏం వెళ్ళను, ఇంట్లోనే చికెన్ చేస్తా, బగారా రైస్ వేయు అని చెప్పేసి అని అన్నాడు. సర్లే అని చెప్పేసి అయితే నేను బగారా రైస్ వేస్తున్నా. ఎంతైనా నేను బయటికి వెళ్ళను, ఇంట్లోనే తింటాను అని అన్నాడు కాబట్టి ఖచ్చితంగా నేనైతే బగారా రైస్ రైస్ వేస్తా అని చెప్పేసి చేసేసిన. ఇక ఫుల్ అలసిపోయినా అయినా సరే కానీ చేద్దామని చెప్పేసి అయితే చేసిన అన్నట్టు. నేను ఇక్కడ పచ్చిమిరపకాయలు కొంచెం వేగిన తర్వాత ఒక ఉల్లిగడ్డనైతే కోసుకొని వేసుకున్నా. అలాగే ఒక క్యారెట్ ఉండే, క్యారెట్ కూడా వేసుకున్నా. క్యారెట్ వేసుకుంటే చాలా బాగుంటుంది. అలాగే క్యారెట్ వేసుకు వేసుకున్నా కూడా కొంచెం పచ్చి బఠానీలు వేసుకున్నా కూడా బాగానే ఉంటాయి. నా దగ్గర పచ్చి బఠానీలు ఏం లేవు కాబట్టి నేను క్యారెట్ వేసుకున్నా. అలాగే పుదీనా అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత పుదీనాను కొత్తిమీర వేసుకొని కొంచెం అల్లం వెల్లిగడ్డ వేసుకున్నా. వేసుకొని పేస్ట్ వేసుకొని అయితే మొత్తం మిక్సీ చేసుకున్నా అన్నట్టు. నేనైతే హాఫ్ కేజీ బియ్యం అయితే తీసుకున్నా, అరకిలో బియ్యం తీసుకున్నట్టు. ఎందుకంటే మేము సాయంత్రం తినంగా ఏమన్నా ఉంటే సిద్ధు తింటాడులే పొద్దున అని చెప్పేసి అట్లా చేసిన అన్నట్టు. హాఫ్ కేజీ బియ్యానికి అయితే ఒక చెంబు బియ్యానికి అయితే రెండు చెంబుల వాటర్ అయితే తీసుకున్నా. ఎందుకంటే అవి కొంచెం అన్నం బగారా రైస్ కొంచెం పొడి పొడిగా ఉన్నదానికంటే కొంచెం మెత్తగా ఉంటేనే తొందరగా అరుగుతుంది. మరీ అట్లా బియ్యం బియ్యం ఉన్నా అనుకో అన్నం అరగదని చెప్పేసి నేనైతే అట్లా చేసిన అన్నట్టు. కొంచెం బాగా పొడి పొడి కాకుండా బాగా మెత్తగా కాకుండా నార్మల్గానైతే చేసిన. ఇక్కడనైతే నేను రెండు చెంబుల వాటర్ అయితే తీసుకున్నా అన్నట్టు బగారా రైస్కు. చాలా బాగుంటుంది. మళ్ళీ ఇవి నేను బాస్మతి రైస్తో చేయలేదు, నార్మల్ రైస్ మేము రోజు వండుకునేటి నార్మల్ రైస్తోనే చేసినాం. ఇవైతే పంట బియ్యం అన్నట్టు సూపర్ ఉంటుంది. ఎవరైనా అంటే బ బగారా రైస్ అంటే బాస్మతి రైస్ రైసే గుర్తుకొస్తుంది కదా మనకు, అందుకని చెప్పేసి చెప్తున్నా. నేనైతే మేము రోజు తినే నార్మల్ రైస్తోనే పెట్టినాం, సూపర్ ఉన్నది. నాకెందుకో ఈ బియ్యాన్ని చూస్తే మంచిగా అనిపిస్తుంది అన్నట్టు, బాగా సన్నగా ఉంటాయి అన్నట్టు. ఇక్కడనైతే ఎసరు కూడా మసిలిపోయింది. నేను ఎసరు మసిలేసరికి ఏం చేసిండంటే చికెన్ తెచ్చిండు కదా, అవిట్ల అవిటి చికెన్కు ఉల్లిగడ్డలు మిర్చీలు అవి కోసుకున్నా అన్నట్టు. ఎసరు మసిలేసరికి కోసుకొని ఇగో బియ్యం అయితే మంచిగా కడిగి నానబెట్టుకున్న ఫస్టే నానబెట్టుకున్న బియ్యాన్ని మంచిగా వాటర్ అనేది తీసేసి అయితే వేసుకొని కలుపుకున్న. ఊక కలిపినామనుకో అన్నం మెత్తగా అయిపోతుంది అట్లని చెప్పేసి వేసుకున్నప్పుడు ఒక్కసారి అయితే మంచిగా కలుపుకున్నా. ఎందుకంటే వేడి మీద వేడి మీద వేసినాం కాబట్టి కొంచెం గడ్డలు కట్టినట్టు అవుతుంది. మంచిగా కలుపుకుంటే ఏం కాదు. ఇక్కడనైతే ఉడకడానికి టైం పడుతుంది. నేనైతే పెట్టేసిన పెట్టేసి నేను ఇంకా వేరే పని చేసుకున్నా. చూడండి ఇక్కడ అన్నం అయితే మంచిగా ఉడుకుతుంది కదా. నాకు ఒక్కొక్కసారి అనిపిస్తుంటుంది. ఉత్తప్పుడు నేను రైస్ అన్నం పెట్టినప్పుడు ఏంటంటే గంజి వంపుతా, ఇట్లా బగారా అన్నం వేసినప్పుడు అయితే వంపం కదా. నాకు కూడా అనిపిస్తుంది ఏంటంటే ఉత్తప్పుడు కూడా మనము వట్టేసరినే పెట్టుకోవచ్చు కదా, ఎందుకు గంజి వంపుడు అని చెప్పేసి. అవి కొత్త బియ్యం కదా అందుకని చెప్పేసి మధ్యలో ఊక నేను గంజి వంపుతున్నా. కొంచెం పాతగా అయినాయి అనుకో వట్టేసరినే పెట్టేస్తాను నేను కూడా. ఇక్కడనైతే చికెన్ వండుతున్నా. చికెన్ ఏముంది అందరు వండుకున్నట్టే నేను చికెన్ వండేస్తాను, అలా ఫ్రెష్లు ఏం లేదు. ఇంక ఇలా నేను బగారా సామాన్లు ఏమీ లేదు. నేను ఆల్రెడీ అన్నంలో వేసిన కాబట్టి కర్రీలో అయితే ఏమి వేయదలుచుకోలేదు. ఒక బండ పువ్వును ఒక ఆకేసిన అంతే. ఎందుకంటే అవి మసాలాలు ఇవి మసాలాలు బాగా కారం అవుతుంది అని చెప్పేసి నేనేమి వేయలేదు. సో చాలామంది అయితే అల్ల బగారా సామాన్ వేసి ఇల్ల బగారా సా అవి ఇవి ఘాటు బాగా వస్తుంది అన్నట్టు. అట్లా అంటే తినలేము. నేను ఎంత అవాయిడ్ చేస్తున్నానంటే బగారా సామాన్లు అంత అవాయిడ్ చేసిన అన్నట్టు. కారం గిట్లా నేను చాలా తక్కువ చేసేసిన. ఒకప్పుడు కారం అంటే పడి చచ్చిపోయేదాన్ని. అలాంటిది నాకు కారం ఎక్కువ పడతలేదని చెప్పేసి అన్నీ అవాయిడ్ చేసేసిన. ఈ ఏజ్లో కారం పడతలేదు మనకని నాకని చెప్పేసి తీసేసిన. ఒకప్పుడు బాగా తినేదాన్ని కారము. వాస్తవానికి మా కూర చూస్తే ఎవరు వేసుకోవడానికి ఇష్టపడబోదురు అన్నట్టు, ఎందుకంటే నేను అంత కారం తినేదాన్ని. పిల్లలకు కూడా నేను కారం అలవాటు చేసిన, నేనే కాదు పిల్లలకు కూడా కారం అలవాటు చేసిన. ఇక నా నేను ఒక్కదాన్ని తింటలేని చెప్పేసి వాళ్ళకు కూడా కొంచెం కారం తక్కువ వేసిన. ఎందుకంటే ఇవాళ రేపు అలా అట్లా ఉన్నాయి. కారం ఎక్కువ తిన్నా కష్టమే, తక్కువ తిన్నా కష్టమే. తక్కువ తిన్నామనుకో కాళ్ళు చేతులు గుంజుకొస్తాయి, తిమ్మిర్లు వస్తాయి, బలం ఉండదు. ఎక్కువ తిన్నామనుకో మంట కడుపులో మంటలేస్తుంది, అల్సర్ తయారవుతుంది, ఇంకేమేమో రోగాలు వస్తున్నాయి. ఎక్కువ తిన్నా కష్టమే అవుతుంది, తక్కువ తిన్నా కష్టమే అవుతుంది. అట్లా అన్నట్టు. మీకు ఇంతకు కారం ఎక్కువ తింటే ఇష్టమా, తక్కువ తింటే ఇష్టమా కామెంట్ చేయండి. నాకైతే కారం పర్ఫెక్ట్గా ఉండాలి, ఎక్కువ ఉండొద్దు అలాగని చెప్పేసి తక్కువ ఉండొద్దు. కొంచెం హా అనేటట్టు అయితే ఉండాలి, కొంచెం మార్చినట్టు అయితే ఉండాలి కారం. ఎందుకంటే కొంచెం స్పైసీగా తింటేనే బాగుంటుంది కదా, స్వీట్ ఎక్కువ ఇష్టపడము, హాట్ ఎక్కువ ఇష్టపడతాను అన్నట్టు నేనైతే. నాకైతే కారం ఇష్టము, స్వీట్ కంటే ఎక్కువ కారం ఇష్టం. కారం కారంగా ఏమన్నా తినాలనిపిస్తుంది అప్పుడప్పుడు, కానీ ఇక మనకు ఇక పడదు కాబట్టి మనం పడని వీటికి చాలా దూరం ఉండి ఉండాలి. సో మా పిల్లలైతే థర్టీ ఫస్ట్కి వస్తా వస్తా అని ఒకటే గారాబంగా ఫోన్ చేసి అడిగిర్రు పాపం. నేనైతే వాళ్ళని తీసుకురాలేదు. అలాగని చెప్పేసి నేను థర్టీ ఫస్ట్ రోజు వెళ్ళలేదు వాళ్ళ దగ్గరికి, న్యూ ఇయర్ రోజు కూడా వాళ్ళ దగ్గరికి వెళ్ళలేదు. పాపం మా చిన్నామె ఫోన్ చేసి మమ్మీ ఎప్పుడు వస్తావు, మమ్మీ ఎప్పుడు వస్తావు అని అడుగుతుంది. ఇప్పుడు సంక్రాంతికి ఎలాగో వాళ్ళకి హాలిడేస్ ఇస్తారు కదా అని చెప్పేసి అనుకున్నా, కానీ ఈ మధ్యలో ఒక్కసారి వెళ్ళి రావాలి, హాలిడేస్ ఇచ్చేదాకానైతే నేనైతే అస్సలు ఊకోలేను. ఖచ్చితంగా ఈ సండేనైనా ఖచ్చితంగా వెళ్ళి చూసి రావాలి. ఎలాగో సండే కాకపోయినా వస్తారు, సండే తర్వాతనైనా వస్తారు, ఎందుకంటే హాలిడేస్ ఇస్తారు కదా సంక్రాంతికి అని చెప్పేసి. వాళ్ళు వచ్చినాక రావాలి, వాళ్ళు వస్తే పిండి వంటలు కూడా చేసుకోవచ్చు. ఎలాగో మేము దసరా పండుగని సెలబ్రేషన్ చేసుకోలే కాబట్టి సంక్రాంతి కన్నా కొన్ని పిండి వంటలు చేసుకుందాంలే అని చెప్పేసి అనుకుంటున్నాం అన్న అనుకుంటున్నా. తెలియదు ఎవరికైనా పరిస్థితి ఎలా ఉంటుందని. ముందు మురిసిన అమ్మ అంటే పండగకి ఎరగదని అంటారు చూసినావా. మేము కూడా దసరాకి ఎన్నో అనుకున్నాము, అదంతా ఏదో అనుకుంటే ఏదో అయిపోయింది. ఈసారైనా సంక్రాంతి కొన్ని పిండి వంటలనే చేసుకుందాం పిల్ల పిల్లలకు అని చెప్పేసి అనుకుంటున్నాం, కానీ తెలియదు ఏడు దాకా వెళ్తుంది అన్నది. ఎప్పుడైనా ముందు ఆలోచించొద్దు, దాని టైం వచ్చినప్పుడు అదే గడిచిపోతుంది అనుకోవాలి. ఇది చేసుకుంటాం పండగకి, ఇది చేస్తాము అది చేస్తాము అని ఎప్పుడు ఆశపడొద్దు. ఆశపడితే నిరాశలు అయితే. నా నా జీవితంలో అయితే ఏదైనా ఊహించుకొని ముందుకు ఇది అవుతుంది అది అవుతుంది అని అనుకున్నాను అనుకో, అదేది కాదు అదేది కాదు ఉత్తిది అయిపోతుంది. ఎప్పుడు ఆశపడను. అందుకని ఏదైనా ఇష్టం కొద్ది ఆశపడ్డాను అనుకో అది కష్టంగానే మారిపోతుంది, కానీ ఆ ఇష్టాన్ని ఎప్పుడు తీరిపోదు నా జీవితంలో మాత్రము. నా జీవితంలో అతి తొందరగా తీరిన ఏమని ఉందంటే అది యూట్యూబ్ ఒక్కటే. ఏంటంటే నేను పెట్టినాక కొన్ని రోజులకే సక్సెస్ అంటే మానిటైజేషన్ అయింది. ఏంటంటే నేను డిసెంబర్ ఫోర్న వీడియో స్టార్ట్ అయితే చేసిన, డిసెంబర్ ట్వంటీ ఫైవ్ లోపు నాకు గూగుల్ నుండి పిన్ వచ్చేసింది. నాకు ఉన్న పెద్ద ఆనందం ఏంటంటే యూట్యూబ్లో పెట్టంగానే తొందరగా సక్సెస్ అయినా అని చెప్పేసి ఒక్కటి హ్యాపీనెస్ అవుతుంది. చాలామంది కొన్ని ఇయర్స్ అట్లా పెట్టేసినా కూడా గడవని వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. అందుకని చెప్పేసి ఈ ముచ్చటని అయితే షేర్ చేస్తున్నా. నాకున్న ఏకైక సంతోషం అనుకోకుండా జరిగింది అయితే ఇది ఒక్కటే. ఏదైనా ముందు భవిష్యత్తులో ఏమవుతుంది, ఇది చేయాలి అది చేయాలని అన్నీ ఆలోచించుకొని చేయాలి చేయాల్సిందే. ఒకటైతే ఒకటే అవుతుంది, ఒకటి కాకపోతే ఇంకోటి కాదన్నట్టు. నా జీవితంలో ఏదైనా అనుకోకుండా అయిందైతే ఇది ఒక్కటే అన్నట్టు.
చాలా తొందరగా మానిటైజేషన్ అయిపోయినందుకు చాలా హ్యాపీగా ఫీల్ అయినా, అనుకోకుండా రీచ్ అయినట్టు. సో ఇది అండి మొత్తానికైతే మా థర్టీ ఫస్ట్ రోజు బగారా రైస్ చికెన్ చికెన్ కర్రీ. మీరు థర్టీ ఫస్ట్ రోజు ఏమేమి చేసుకున్నారు? ఫుల్గా ఎంజాయ్ చేసిరా? చాలామంది అయితే ఫుల్గా ఎంజాయ్ చేసే ఉంటారు. మా ఎంజాయ్ అయితే ఇంతే. ఎందుకో పిల్లలు లేనందుకు మేము ఏం సెలబ్రేషన్ చేసుకోవాలని అనిపించలేదు. ప్రతి ఇయర్ ఖచ్చితంగా చిన్నగానైనా కేక్ కట్ చేసేదాన్ని. ఈ ఇయర్ అయితే ఏ కటింగ్ లేదు, ఏ కేక్ లేదు, ఏది లేదు. మేము అన్నీ ఆఫ్ చేసేసినాం. ఎందుకో మనసు మంచిగా లేనిది ఏవి చేసుకుంటే ఏం లాభం అని చెప్పేసి మేమైతే అన్నీ ఆఫ్ చేసినాం అన్నట్టు. సో వీడియోనైతే ఇంతే, నచ్చుతుంది అనుకుంటున్నా. ప్లీజ్ లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నా వీడియోని ముందుకైతే తీసుకెళ్తుంది. ఈ వీడియోలో మొత్తానికైతే నేను ఒక బోలు తోమేటప్పుడే కనిపించిన కదా, మొత్తం ఎండిన దాకా అయితే కనిపించలేదు. ఇక నేనే వీడియో తీసుకుంటూ నేనే పని చేసిన కాబట్టి అందుకని చెప్పేసి కనిపించలేదు. బాయ్.